పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం నియోజకవర్గానికి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా బోనుల విజయ్ చంద్ర నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. అనంతరం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పార్వతీపురం నియోజకవర్గంలో నేను అభ్యర్థిగా పోటీ చేయడం నా అదృష్టమని, పార్వతీపురం జిల్లాగా ఏర్పడినప్పటికీ ఎటువంటి సౌకర్యాలు కానీ అభివృద్ధి లేకుండా ఉండి నేను పార్వతీపురం అని అభివృద్ధి చేయడమే నా కర్తవ్యం. ఇక్కడ బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, వారి జీవన విధానాన్ని అభివృద్ధి చేయడమే నా ముందున్న లక్ష్యమని తెలిపారు.
శ్రీరామ రామ శ్రీరామ రామ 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 రామచంద్ర స్వామి రామ.
వచ్చారు, అందరూ వచ్చారు. మంచివాడు ఎవరు లేకుండా మీరు మీ వాళ్ళతో నడిపారు. సీతారామ లేడు, ఆయన ఫ్లైఓవర్ కేసు నడుచుకుని వెళ్తాడు. లోపల ఉండండి, మీరు కంగారు పడకండి. మీరందరు పదండి, మీరందరు పదండి.
ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థులపైన, ఎన్డీఏ గవర్నమెంట్ పై మొగ్గు చూపిస్తున్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు చూడలేని నరకాన్ని ఎంత తొందరగా వదిలించుకోవాలనే ఒక ఆశతోనే ప్రజలందరూ స్వచ్ఛందంగా బయటికి రావడం జరిగింది. ఎండని, వానని, ఏదైనా ప్రభావాన్ని, అధికారాన్ని కూడా పక్కన పెట్టి ప్రజల తిరుగుబాటు, ఇది ప్రజల తీర్పు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
శ్రీరామ్
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రద్ధ ఆచమన్యం సమర్పయామి. నమస్కరోమి, నమస్కారాన్ని సమర్పయామి. మళ్ళా బయట పెట్టేయండి.
ఇంకొకరిద్దరు వస్తారు స్వామి.
జై జనసేన. వెళ్దామా, ముందుకు సాగుదామా? ఆలయంలో ఉన్న తల్లి అందరూ కూడా, ఆడవాళ్ళందరూ బయటికి రండి అమ్మా. ఆలయంలో ఉన్న వాళ్ళు దయచేసి మన కార్యకర్తలు కార్యకర్తలు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇష్టకామ్యాద్ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్రదేవత పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ
నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ చాలా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మూడు గంటలు నాతో పాటు మీరు జర్నీ చేయడం, ఎండనక వాననక ఇంత ఎండలో కూడా నా కార్యకర్తలు చూపించిన అభిమానం, ప్రేమ వాళ్ళందరికీ కూడా నేను శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎప్పుడూ లేని విధంగా పార్వతీపురంలో ఒక ప్రభంజనం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయిక ఎలాగుంటుంది అనేది ఈరోజు పార్వతీపురం నియోజకవర్గ ప్రజలు చూశారు. నినాదాలతో, ఉప్పొంగే ఉత్సాహంతో మొత్తం మూడు కిలోమీటర్లు ఉండే దారిని మూడు గంటల్లో రావడానికి పట్టింది. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ప్రజలు ఎంత అద్భుతంగా ఆదరిస్తున్నారు. ప్రజలు ఒకటే డిసైడ్ అయ్యారు, ఐదు సంవత్సరాల్లో చూడని బాధ లేదు, కష్టం బా పడిన కష్టం అంత దారుణం అంటే అంత దారుణమైంది. ఎప్పుడు వస్తాయి ఎలక్షన్లు, అంత తొందరగా ఈ ఫ్యాన్ రెక్కలు ఇరిపేసి ఇప్పుడున్న ఈ యొక్క దురదృష్టపు పాలన ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజల్ని చాలా దారుణంగా ఇబ్బందులు పెట్టారు. వ్యవస్థలు మేనేజ్ చేశారు, రాజ్యాంగాన్ని తొక్కలో చుట్టి రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. వీటన్నిటికీ ఒకటే గుణపాఠం ఏంటంటే ప్రజలకి ఎంతైనా మభ్య పెట్టండి, ఎంతైనా డబ్బులు ఇవ్వండి, ఏమైనా చేయండి, ఖచ్చితంగా ఈసారి ఎన్డీఏ అభ్యర్థులది విజయాన్ని ఎవ్వరూ ఆపలేరని చాలా స్పష్టంగా తెలిసింది. ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం, ప్రజలు చూపిన ఈరోజు ప్రేమ, బొట్టు పెట్టి ఆశీర్వదించి ఎండను సైతం పక్కన పెట్టి నాతో పాటు నడిచిన ప్రతి ఒక్కరికి ఆనందం ఒకటే అనిపిస్తుంది. బాబుని తెచ్చుకోవాలి, పవన్ కళ్యాణ్ రావాలి, మోడీ గారి పైన రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఈ మూడు సింపుల్ ఫార్ములానే రాష్ట్రాన్ని కాపాడతాయి. కరోనా ఎంత డేంజరో ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కూడా అంతే డేంజర్ అని ప్రజలు వ్యాక్సిన్ ఏదైనా ఉందా అంటే ఈ యొక్క ముగ్గురు కలయిక, పవిత్రమైన కలయిక, అదే రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని స్పష్టంగా ప్రజలైతే నిర్ణయించేశారు. ఈ రోజు జరిగిన ర్యాలీ ద్వారా ప్రజలు వాళ్ళ మనసుల్లో ఏముందనేది స్పష్టంగా నిర్ణయించారు. ప్రజలు మొత్తానికి ఈసారి పార్వతీపురం నియోజకవర్గం ప్రజలందరూ ఒకవైపే ఉన్నారు. అది తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా.